హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. పైన కనబడుతున్నటువంటి ఈ చెట్టు మరుగుమందులో ఇది ఒక భాగం అండి. దీనితో పాటు మరికొన్ని మూలికలను స్వీకరించి పవర్ఫుల్ మరుగుమందును తయారు చేస్తామండి. ఈ మరుగుమందు అనేది మనము ఎవరికి పెట్టాలంటే, మన మాట ఎవరైతే వినకుండా ఉంటారో, మనల్ని ఎవరైతే చాలా వరకు బాధ పెడుతున్నారో వాళ్ళని ఈ మరుగుమందు పెట్టి మనము మన వెనకాల కుక్కలాగా తిరిగేటట్టు చేసుకోవచ్చండి. ఈ మరుగుమందు వల్ల భార్య భర్తలకు ఏదైనా గొడవలు ఉన్నా కానీ, పిల్లలు మన మాట వినకుండా ఉన్నా కానీ, ప్రేమికులు చాలా రోజులుగా కలిసి తిరిగి దూరం అయిపోయినా కానీ ఈ మరుగుమందుని పెట్టి మనము వాళ్ళని మన చుట్టూ తిరిగేటట్టు మార్చుకోవచ్చండి. ఈ మరుగుమందు అనేది మనము భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా కానీ, అత్త కోడల మధ్య గొడవలున్నా కానీ, పిల్లలు మన మాట వినకుండా ఉన్నా కానీ ఈ మరుగుమందుని పెట్టి మనము వాళ్ళని మనం సొంతం చేసుకోవచ్చండి. ఈ మరుగుమందు అనేది మనము ఎవరికి పెట్టాలనుకుంటున్నామో వాళ్ళు తినే ఆహారంలో, అంటే అన్నంలో కావచ్చు, కర్రీస్లో కావచ్చు, చికెన్లోనైనా, మటన్లోనైనా, కూల్ డ్రింక్స్లో అయినా ఈ మరుగుమందుని పెట్టి మనము ఎంతటి మొండి వ్యక్తులనైనా మన వెంట తిరిగేటట్టు మార్చుకోవచ్చండి. ఈ మరుగుమందు కావాల్సిన వాళ్ళు డిస్ప్లే మీద గురువు గారి నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేసి చెప్పవచ్చండి. ఈ మరుగుమందు.